నమస్తే, welcome to Bhaarath Spice Channel. ఇవాళ మీ అందరి కోసం ఒక మంచి ఫ్రై రెసిపీ తీసుకొచ్చానండి. capsicum fry అనమాట. మేమైతే ఇంట్లో మా పాప అయితే అసలు capsicum fry అంటేనే అసలు ఇష్టం ఉండదు, capsicum అంటేనే ఇష్టం ఉండదు. నూడిల్స్లో కానీ ఏదైనా ఫాస్ట్ ఫుడ్ ఏమైనా చేస్తాం కదా అందులో తింటుంది, కానీ ఇలా సపరేట్గా కర్రీ లాగా ఫ్రై లాగా చేస్తే అసలు నచ్చదనమాట. ఓసారి ఈ విధంగా ట్రై చేశాను, మా పాప అయితే తింది, ఇంట్లో అందరం కూడా తిన్నామండి, చాలా ఇష్టంగా తిన్నాము. అది ఏ విధంగా తయారు చేయాలో చూపించేస్తాను మీకు. ఇక్కడ ముందుగా అయితే capsicum అనేది తీసుకున్నానండి, శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను అనమాట. శుభ్రంగా కడిగేసి విత్తనాలన్నీ తీసేసుకొని నేను తొడిమల దగ్గర తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. మరీ చిన్నవిగా లేవు, అలాగని మరీ పెద్ద పెద్ద ముక్కలుగా కూడా లేవండి, మీడియం సైజులో చిన్నగా కట్ చేసుకున్నాను అనమాట. ఇలా స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకున్నానండి. నేను ఇక్కడ కొన్ని వేసిన పప్పులు అయితే కొన్ని తీసుకుంటున్నానండి, ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. అలాగే ఎండుమిర్చి కారాన్ని తగినట్టుగా కొన్ని ఎండుమిర్చి కూడా తీసేసుకున్నాను. అవన్నీ కూడా దోరగా మనం వేపుకోవాలన్నమాట. డ్రై రోస్ట్ చేస్తున్నాను నేను ఇక్కడ. మంట వచ్చి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాలు వేసుకుందామండి. అవి ఫస్ట్ వేరుశనగలు అలాగే ఎండుమిరపకాయలు కాస్త వేగిన తర్వాత ధనియాలు వేసుకుందాము. ధనియాలు ఫాస్ట్గా వేగిపోతాయని అందుకని అవి కొంచెం వేగిన తర్వాత అవి వేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఎండు కొబ్బరి కూడా కొంచెం తీసేసుకొని అవి కూడా నేను ఇక్కడ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. అన్నీ కూడా దోరగా వేపుకుంటున్నాను అనమాట. ఎండు కొబ్బరి మరి ఓవర్గా ఏమీ వేగాల్సిన అవసరం అయితే లేదు. మెయిన్గా మనకి వేరుశనగలు అలాగే ఎండుమిర్చి ఇవి వేగాలన్నమాట బాగా. అలాగే ధనియాలు కూడా ఇవన్నీ కూడా వేపుకున్న తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని పొడి చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకుని తగినంత ఆయిల్ అనేది వేసుకుంటున్నానండి నేను. ఇందులో నేను కచ్చాపచ్చగా దంచుకున్న తెల్లగడ్డలు వేసుకుంటున్నాను అనమాట. తెల్లగడ్డలు కచ్చాపచ్చగా దంచుకొని ఒక 5-6 తెల్లగడ్డలు తీసుకొని రెబ్బలు ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఎర్రగడ్డలు కూడా నేను ఒక 2 ఎర్రగడ్డలు తీసేసుకుని సన్నగా కట్ చేసుకుని ముక్కలుగా అవి కూడా దోరగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఇక్కడ తగినంత రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకున్నారంటే మీరు ఎర్రగడ్డలు అనేవి మెత్తబడతాయి అన్నమాట, త్వరగా మెత్తగా అయిపోతాయి ఆ సాల్ట్ వేసుకోవడం వల్ల. మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే ఉన్నానండి నేను. ఇప్పుడు ఏంటంటే అవి కాస్తంత ఫ్రై అయిపోయిన తర్వాత capsicum ముక్కలన్నీ కూడా వేసేసుకుంటున్నానండి నేను. ఇవి ఎక్కువ టైం పట్టదు, capsicum అయితే ఒక 10 నిమిషాల్లోనే ఉడికిపోతాయి, త్వరగానే ఉడికిపోతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను అంటే మీరు తీసుకున్న కడాయి మందాన్ని బట్టి కూడా టైం అనేది అటు ఇటు మారుతుందన్నమాట. ఈ విధంగా అన్ని కూడా చక్కగా కలిపేసుకొని మనం ఫ్రై చేసేసుకోవాలండి.
కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుంటున్నానండి. మీరు చూసుకుని సాల్ట్ సరిపోయిందో లేదో ముందు ఒకేసారి కాకుండా కొంచెం వేగిన తర్వాత వేసుకోవచ్చు. బాగా కలిపేసుకుందామండి. ఇవి ఎక్కువ టైం ఏం పట్టదు capsicum అనేది. ఇలా కలిపేసుకోవాలి. మూత పెట్టుకున్నామంటే త్వరగా మగ్గిపోతాయి అవన్నీ కూడా. ఒక 5-6 నిమిషాల తర్వాత చూద్దామండి. మూత తీసేసి చూడండి ఎంత మెత్తగా మగ్గిపోయినాయి. మూత పెట్టుకున్నారంటే త్వరగా మగ్గిపోతాయి. ఇక్కడ తగినంత పసుపు అనేది వేసుకుంటున్నానండి. అర టీ స్పూన్ వేసుకున్నారంటే సరిపోతుంది మీకు. అలా వేపుకోవాలి మంచిగా. సిమ్లో పెట్టుకున్నానండి, మాడిపోకుండా. మీడియం నుంచి సిమ్లో పెట్టుకుంటూ మంటని అడ్జస్ట్ చేసుకుంటూ నేను ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఇంకాసేపు ఉడికించుకుందామండి. త్వరగా ఉడికిపోతాయి కదా మూత పెట్టుకుంటే మనకి. చూద్దాం ఇప్పుడు ఏమాత్రం ఉడికిపోయిందో చూద్దామండి, చూపిస్తాను మీకు. ఇలా పట్టుకొని చూసారంటే గెరిటతో పట్టుకొని ఈ విధంగా చేత్తో నలిపి చూడండి, మెత్తగా అయిపోతుంది అనమాట. ఇలా చెదిరినట్టుగా అయిపోతే మాత్రం ఉడికిపోయినట్టే. మెత్తగా అయిపోయిందండి. చాలా ఫాస్ట్గానే ఉడికిపోతుంది capsicum అనేది. పిల్లలకి కానీ అంటే అసలు మా పాపే కాదు, కొందరు చూశాను అనమాట, తెలిసిన వాళ్ళకి కూడా capsicum fry అంటేనే అసలు ఇష్టం ఉండదు, ఇష్టంగా తినరు. కానీ ఒకసారి నేను ఈ విధంగా చేశాను, మా ఫ్రెండ్స్కి కూడా నచ్చింది, అసలు మా ఇంట్లో వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చింది. మెత్తగా బాగా ఉడికిపోయింది capsicum అనేది. ఇక్కడ నేను ఆల్రెడీ మనం ఇందాక ఫస్ట్ మసాలా పొడి వేసి పెట్టుకున్నాం కదా అండి, ఈ పొడి మీరు క్యాప్సికంలోకి వేసేసుకోవాలన్నమాట. చూసుకుని వేసుకోండి కారం అనేది. కానీ మొత్తం పొడి అంతా కూడా నాకు పట్టిందనమాట. ఇదే పౌడర్ ఉంది కదా, ఈ మసాలా పొడి అనేది కారపొడి ఇందులోనే కాదండి, వేరే తాలింపుల్లో కూడా మీరు వేసుకొని చేసుకోవచ్చు అనమాట. బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ విధంగా వేసిన పప్పుల పొడి వేసుకున్నారు కనుక టేస్ట్ అనేది మారిపోతుందండి ఈ క్యాప్సికంలోకి, బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇక్కడ కొంచెం వేసుకున్నాను, ఇంకా కూడా మొత్తం కూడా వేసేసుకున్నానండి. కారం కొంచెం బాగానే పట్టింది, ఎందుకంటే కొంచెం capsicum అనేది కొంచెం స్వీట్గా అట్లా అనిపిస్తుంది. స్వీట్ అంటే షుగర్లా ఉండే స్వీట్ కాదు, కొంచెం అలా అలా అనిపిస్తుంది టేస్ట్. అందుకే కొంచెం స్పైసీగానే చేసుకుంటున్నాను నేను. ఇలా కలిపేసుకొని స్టవ్ ఆపేసుకోవడమేనండి. ఉప్పు చూసుకొని మళ్ళీ ఇంకొకసారి వేసేసుకుంటే సరిపోతుంది ఈ టైంలో. అంతేనండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఈ విధంగా చూడండి. సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. రసంలోకి, ఏదైనా పచ్చళ్ళలోకి, పప్పులుస్లోకి సైడ్ డిష్గా తింటే మాత్రం చాలా బాగుంటుందండి టేస్ట్. అంటే ఇష్టంగా లేని వాళ్ళు కూడా capsicum అనేది దీన్ని ఇష్టంగా తింటారండి. ఒకసారి ట్రై చేస్తే మాత్రం ఇంకా ఎప్పుడైనా సరే capsicum ఉంటే మాత్రం వదలరనమాట, అంత బాగుంటుంది. అందరికీ నచ్చుతుంది కూడా, పిల్లలకు కూడా ఎస్పెషల్లీ బాగా నచ్చుతుంది. మీ అందరికీ ఎలా వచ్చిందో కామెంట్స్లో నాతో షేర్ చేసుకోండి. Thank you.